పల్లెలన్నీ ఇప్పుడు కిటకిటలాడుతున్నాయి. ఎటు చూసినా సంక్రాంతి సందడే. పట్టణాల్లోనే కనిపించే ట్రాఫిక్ ఇప్పుడు పల్లెలకు పాకింది. సత్రాలు ఫుల్, హోటళ్ళు హౌస్ ఫుల్. నగరాల నుంచి ఊర్లకు కదిలిన జనంతో ఊర్లన్నీ నిండిపోయాయి. సంక్రాంతి రష్ నేరుగా పల్లె గడపల్లోకే దిగింది.
ఏడాది మొత్తం బిల్డింగుల మధ్య ఉన్నవాళ్లు ఈ నాలుగు రోజులు మట్టి వాసన కోసం ఊర్లకు వచ్చారు. కానీ ఊర్లు సిద్ధంగా ఉన్నాయా అంటే లేవనే చెప్పాలి. జనాలు ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. ఊర్లలో రోడ్లు చాలా చిన్నగా ఉంటాయి. అందుకే భీమవరం లాంటి టౌన్లలో ట్రాఫిక్ సమస్య తీవ్రమైంది. గుడివాడ, మచిలీపట్నం, పాలకొల్లు, నర్సాపురం హోటల్స్ అన్నీ కిటకిటలాడుతున్నాయి. ఊర్లకు వచ్చిన వాళ్లు టౌన్లలో ఉండలేక బంధువులేళ్లకు షిఫ్ట్ అవుతున్నారు. పల్లెల్లో కూడా అద్దె గదుల డిమాండ్ పెరిగింది. సంక్రాంతి పక్కా బిజినెస్ సీజన్గా మారింది. జనసంఖ్య గతేడాదితో పోలిస్తే భారీగా పెరిగింది. హోటల్స్, లాడ్జీలు, రిసార్టులు, హోమ్స్టేలు అన్నీ ఒకేసారి నిండిపోయాయి. కృష్ణా, గోదావరి జిల్లాల్లో సుమారు ఐదు వందల ముప్పై ఐదు హోటల్స్ పూర్తిగా బుక్ అయ్యాయి. భీమవరం సంక్రాంతికి అత్యంత బిజీ హబ్గా మారింది. ఇక్కడ సుమారు నూట ఇరవై అకామిడేషన్ యూనిట్స్ ఉన్నాయి. ఇవి రెండు నెలల ముందే నిండిపోయాయి. కోనసీమ రివర్ టూరిజం బెల్ట్లో కూడా ఇదే దృశ్యం. రాజోలు, దిండి ప్రాంతాల్లో కలిపి సుమారు నలభై లాడ్జీలు హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారు. ఏలూరులో యాభై హోటల్స్లో పూర్తి కెపాసిటీతో పనిచేస్తున్నాయి.
మాకు తెలిసిన వాళ్ళు రెండని ముందే బుక్ చేశారు రూమ్స్. రూమ్స్ హౌస్ఫుల్, ఎక్కడ ఏ హోటల్లో ఖాళీ లేదు. థియేటర్లో సినిమా టికెట్లు ఫ్రీ ఉన్నాయి కానీ దొరికిపోతున్నాయి, కానీ హోటల్స్లో మాత్రం రూములు దొరికేది కష్టంగా ఉంది.
భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు వంటి హాట్స్పాట్స్లో హోటల్ గదుల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. సాధారణ రోజుల్లో రోజుకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల మధ్య ఉండేవి. పండగ సమయంలో మూడు నుంచి నాలుగు రెట్లు పెరిగాయి. ప్రీమియం హోటల్స్లో మూడు రోజులకు ముప్పై వేల నుంచి అరవై వేల వరకు వసూలు చేస్తున్నారు. అయితే హోటల్ ఓనర్స్ మాత్రం ఏపీ cm chandrababu సూచన మేరకు ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా కస్టమర్ ఫ్రెండ్లీగానే ఉంటున్నామని చెబుతున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారుగా నూట ముప్పై నుంచి నూట యాభై హోటల్స్ ఉన్నాయండి. సింగిల్ స్టార్ నుంచి ఫైవ్ స్టార్ వరకు ఉన్నాయి. దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది. ప్రతి సంవత్సరం వచ్చే సంవత్సరం ఎప్పుడు వస్తుందా సంక్రాంతి అని ఎదురు చూసే రోజులు వచ్చినాయి. ఈసారి ఎక్కువ ఫారినర్స్ కూడా దిగున్నారు, చాలామంది వచ్చున్నారు. మూడు నెలల క్రితమే రూమ్స్ అన్ని బుక్ అయిపోయినాయి.
మొత్తానికి ఈ సంక్రాంతి ఆంధ్రప్రదేశ్లో టూరిజం బూమ్ను పెంచింది. పండుగ అంటే ఊరు, ఊరు అంటే అనుభవం. ఆ అనుభవం కోసం జనమంతా పల్లెబాట పట్టారు.